హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియోని చూసి లైక్ చేసి ఇంకా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము హైదరాబాద్ వెళ్ళాం కదండి సంక్రాంతి కోసం. అక్కడ మేము సంక్రాంతి భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అయితే భోగి రోజు పెద్దగా ఏం చేసుకోలేదండి. నార్మల్గా మార్నింగ్ లేచి పిల్లలు అందరూ స్నానాలు చేసేసుకొని భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా టిఫిన్స్ అవి చేసేసి ఈరోజు బయటికి వెళ్ళాల్సిన పని అయితే ఉందండి. ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్తున్నాము. ఇంకా బయటికి వెళ్ళి ఇంకా అక్కడనే లంచ్ అది చేసేసామన్నమాట. ఇంకా అందువల్ల భోగిని ఇంట్లో ఉండి ఫుల్ ఫ్లెజ్డ్గా చేసుకున్నాము అనే ఫీలింగ్ అయితే రాలేదు. కాకపోతే బయట లంచ్ చేసుకొని ఈవినింగ్కి అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. నెక్స్ట్ డే సంక్రాంతి కోసం అని చెప్పి ఇంకా ఉండాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసుకుంటున్నాం అనమాట. ఇది వచ్చి సంక్రాంతి మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్నే లేచాము. 3 o'clockకి ఇలాగా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటాం కదా, ఫస్ట్ అయితే మనం ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకుంటున్నాము. మామూలుగా కొంతమందికి ఇలా సంక్రాంతి పండుగ రోజు పెద్దలకు పెట్టుకుంటాం కదండి. కొంతమందికి ఏంటంటే ఈ పెద్దలు పెట్టుకునే ఇదైతే భోగి రోజు చేసుకుంటారు, కొద్దిమంది సంక్రాంతి రోజు చేసుకుంటారు, ఇంకా చాలా తక్కువ మంది కనుమ రోజు కూడా ఇలా పెద్దలకైతే పెట్టుకుంటారండి. మేమైతే సంక్రాంతి రోజే చేసుకుంటాము. అది పుణ్యకాలం అని ఉంటుంది కదా మనకి, పర్టికులర్గా పుణ్యకాలం అనే ఈ టైంలో మేమేం చేస్తామంటే పొత్తర్లు వేసుకుంటామండి. ఈ పొత్తర్లు ఏ ముఖ్యంగా భావిస్తామన్నమాట. ఇది మంచి కాలంలో వేసుకుంటే మంచిదని చెప్పి ఇలాగా ఆ దాన్ని ఇంపార్టెంట్గా చూసి అలా వేసుకుంటాము. తర్వాత అందరిలాగానే మనం మూల కొత్త బట్టలు అవి పెట్టుకొని వంటలు అవి చేసుకుని ఇంకా చేసుకుంటాం కదా, అదనమాట. అయితే ఇక్కడ అమ్మ పొత్తర్లు అయితే వేస్తుంది. ఈసారి పండగకి ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ 2 o'clock నుంచి ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉందని చెప్పారు కదా. కానీ ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత మంచిది కదండి. సో అలాగని చెప్పి 4 o'clock ఇలాగా పొత్తర్లు వేస్తున్నారు. అమ్మ వచ్చేసి వాళ్ళ మామగారికి అమ్మ నాన్నకి ఇలా వేస్తుంది. ఇంకా అటు తరపు 7 తరాలు ఇటు 7 తరాలు అంటారు కదండి. మనకి పేర్లు తెలిస్తే వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇంకా బియ్యాన్ని అయితే అందులో వేస్తాము. లేదు తెలియని వారైతే ఇలా అని చెప్పేసుకుంటాము, పెద్దలు ఇలా అని చెప్పి చెప్పేసుకొని వేస్తామండి. ఇంకా బియ్యంతో పాటు పప్పు ఇలాగ కూరగాయలు చింతపండు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంకా పొత్తర్లో అయితే వేస్తాము. ఇటువైపు అయితే మా హస్బెండ్ వేస్తున్నారండి. మాది సపరేట్గా వేసుకుంటున్నాము. అంటే అక్కడ వెయ్యొచ్చా లేదా అనేసి డౌట్ రావచ్చు. ఏంటి అంటే ఇప్పుడు అమ్మ ఇంకా మా హస్బెండ్ వచ్చేసి బ్రదర్ అండ్ సిస్టర్ అండి. అమ్మ ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్నకు కూడా చేసుకుంటుంది కాబట్టి పండగ, మేము కూడా అక్కడ ఇలా సపరేట్గా పొత్తర వేసి పండగ చేసుకుంటున్నాం అనమాట. అదే వేరే వాళ్ళైతే అలా చేయకూడదు అనుకుంటా, నాకైతే తెలీదు. సో అంతా ఒకటే కాబట్టి మేమైతే అక్కడ అలా వేసుకుంటున్నాము.
ఇంకా వాళ్ళ తరఫున వచ్చేసి అమ్మ వదిన ఇంకా చేస్తున్నారు. ఇటువైపు నేను మా హస్బెండ్ అయితే ఇంకా పెద్దలకి పేర్లు అవి చెప్పేసి బియ్యాన్ని అయితే వేస్తున్నామండి. ప్రస్తుతానికైతే మేము నలుగురమే లేచి స్నానాలు అవి చేసేసి ఇదైతే కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా మిగతా ఉన్న వాళ్ళు పిల్లలు అందరూ అయితే తర్వాత వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు స్నానం అది చేసుకొని ప్రతి ఒక్కరు ఇందులో బియ్యాన్ని అయితే వేస్తారండి. వాళ్ళకి మనం చెప్తూ ఉండాలన్నమాట, ఇలా ఎవరైతే పితృదేవతలు ఉంటారు, చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పి వేయమని చెప్పాలి. ఇదేంటంటే మనకి మన దేవుడి దగ్గర ఆశీస్సులు ఎంత ముఖ్యమో మనకి పితృదేవతల ఆశీర్వాదాలు కూడా మనకు అంతే ముఖ్యం కదండి. పైగా పిల్లలతో వేయించడం ఏంటంటే ఈ సాంప్రదాయాన్ని వాళ్ళు కూడా కొనసాగిస్తారు అనేది ఒక ఇదన్నమాట. ఇక్కడైతే పొత్తరు వేసాము అంటే మాకు ఆల్మోస్ట్ పండగ అయిపోయింది అనే ఫీలింగ్ వచ్చేస్తుందండి. అయితే ఈ పొత్తరని ఏంటంటే మనం దేవుడి మూల ఇలా వేయకూడదు, ఇంట్లో వేసుకోవాలన్నమాట. మనం హాల్ ఉంటుంది కదా, హాల్ మధ్యలో ముగ్గు పెట్టేసి ఇంకా అక్కడ ఆకది వేసి ఇలా వేసుకోవాలి. దీన్ని ఏంటంటే మధ్యాహ్నం కానీ లేదా సాయంత్రం కానీ ఎవరైనా పంతులు గారు ఉంటే వాళ్ళని ఇంటికి పిలిచి మన పెద్దల పేర్లు చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేయాలండి. లేదు మనకి పంతులు గారు వచ్చే అవకాశం లేదు అనుకుంటే మనకి దగ్గరలో ఉన్న ఏ ఆలయానికైనా వెళ్ళి అక్కడ కూడా వాళ్ళ పేర్లు చెప్పేసి గోత్రాలు అవి చెప్పేసుకుని ఇచ్చేసి వచ్చేయచ్చండి. దక్షిణ తాంబూలం కలిపి అలా ఇచ్చేయచ్చు అనమాట. అయితే నేను అమ్మ వాళ్ళ దాంట్లో కూడా నేను వేస్తున్నాను, ఎందుకంటే మా తాతయ్య ఇంకా ఉన్నారు కదా అటువైపు వాళ్ళు, అమ్మ కూడా ఇటువైపు మా దాంట్లో వేస్తుందన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడైతే చక్కగా హారతి అది ఇచ్చేసుకొని మా పండగ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేసుకున్నాము. అంటే పుణ్యకాలంలో ఇలా పొత్తర్లు వేసేసుకున్నాం అనమాట. ఇంకా రైస్ అది అక్కడే ఉంచుతామండి, పిల్లలు లేచి వాళ్ళు కూడా వేస్తారు కదా. అయితే ఈ పని అయితే అయిపోయింది. తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ పండగ వంటలు అని అంటే మనకి స్పెషల్గా అప్పాలు చేస్తామండి మేమైతే. ఈ అప్పాలని మనం వడ్డిస్తామన్నమాట. మూల అన్ని రకాల వంటలు చేస్తాం కదా, దాంతోపాటు ఇది పెడతామన్నమాట. దీనికోసం ఏంటంటే బెల్లాన్ని కరిగించేసుకున్నాం ఫస్ట్. మనం వాటర్, బెల్లం, ఇంకా నీళ్ళు, ఇంకా పిండి ఇవన్నీ కొలుచుకోవాలి. అలా కొలుచుకొని బెల్లాన్ని అందులో వేసి కరిగించేసుకొని అందులో రాళ్ళు ఏమైనా ఉంటాయి కదా, దావి లేకుండా వడకట్టేసుకోవాలి. ఇలా వడకెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ వేసేసుకోవాలి. అది మరుగుతూ ఉన్నప్పుడు ఏంటంటే అందులో కొబ్బరి తురుము అది వేస్తాము. అంటే కొద్దిమంది కొబ్బరి తురుము వేస్తారు, వేయొచ్చు. లేదు అనుకుంటే చిన్న చిన్న కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు, మనకి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇక్కడ మేమైతే కొబ్బరి తురుమే వేస్తున్నాము.
ఇందులో ఏంటంటే యాలకుల పొడి దంచేసి వేసేసుకోవాలి. ఇంకా స్వీట్ అడ్జస్ట్ అవ్వడం కోసం ఉప్పు వేసుకోవాలి. ఇంకా దాంతోపాటు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి. మళ్ళీ మనం ముద్ద చేసేటప్పుడు కూడా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇంకా అప్పాలు చుట్టుకునేటప్పుడు కూడా చేస్తాం కాబట్టి ఇలా ఇందులో కొంచెం నెయ్యి అయితే వేసుకుంటాం అన్నమాట. వేసుకున్న తర్వాత ఏంటంటే పిండి మనం కొలుచుకుంటాం కదా వాటర్కి తగ్గట్టు, ఆ పిండిని ఇలా ఒక కర్రని అడ్డం పెట్టేసి ఇలా పిండిని అయితే వేస్తాము. దీన్ని కలపకుండా కాసేపు అలాగే ఉడికిస్తామండి. ఈ ఉడికించే ప్రాసెస్లో మనకి పాకం అది అంటే బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, అవైతే పొంగిపోకుండా చూసుకోవాలి. స్టవ్ అయితే మంటని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కాసేపు ఉడికిన తర్వాత ఇంకా స్లోగా అయితే కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులో గరిట్లు కానీ ఇలాంటివి ఏం పెట్టమండి. అంటే మనం పిండి వంటలు చేసేటప్పుడు పాకం కర్ర ఉంటుంది కదా, చెక్కతో చేసేది, దాంతోనే కలుపుతామన్నమాట. కాకపోతే మాకు ఇప్పుడు కలపడానికి ఆ కర్ర అయితే మిస్ అయింది. సో మేమేంటంటే పప్పు గుత్తి ఉంటుంది కదా చెక్కది, దాంతోనే కలుపుతున్నాము. కానీ చాలా బాగా వచ్చిందండి, ఎక్కడ ఉండలు కట్టుకోకుండా నీట్గా అయితే వచ్చింది, చాలా సాఫ్ట్గా వచ్చింది ముద్ద. అయినాక ఇక్కడ వదిన నేను ఇంకా అప్పాలు అయితే చేస్తున్నాము. దీనికి కూడా కొంచెం చేతికి నెయ్యి అది రాసుకొని అప్పాలు చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకుంటున్నాము. అమ్మ అటువైపు ఇంకా మిగతా వంటలు ఉంటాయి కదండి, అవన్నీ అయితే చేస్తూ ఉంది. దానికి కావలసిన కూరగాయలు అవి కట్ చేసి ముందే ఇచ్చేసింది వదిన. మిగతా వంట ప్రాసెస్ అంతా అమ్మ కిచెన్లో చేస్తూ ఉంది. మేము ఇక్కడ అప్పాలు అయితే చేస్తున్నాము. మిగతా పిల్లలు వీళ్ళంతా లేచి స్నానాలు చేసి వచ్చి ఇంకా పొత్తర్లు అయితే వేస్తున్నారు. ఇలా అప్పాలన్నీ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఫస్టే ఇలా డీప్ ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకున్నామంటే మిగతా వంట అయితే కంటిన్యూ చేసేసుకోవచ్చు. అయితే ఈరోజు 2 కూరలు అయితే వండుతామండి. ఒకటి పుల్లగూర, 2 సరసవ కూర అంటాము. ఆ పుల్లకూరలో ఏంటంటే మనం చింతపండు పులుసు ఇంకా బెల్లం వేసి అన్ని రకాల కూరగాయ ముక్కలు కూడా వేస్తామండి. వంకాయ, అరటికాయ, ఇంకా బఠానీ, బెండకాయలు, ఇలా కంద ఉంటుంది కదా అది, సిరగడి అంటారు అది, ఇలా అన్ని రకాలండి.
ఈ కూరలో కూడా అన్ని రకాలు వేస్తాం. కాలీఫ్లేవరు, బంగాళదుంప, టమాటా, ఇంకా సంక్రాంతి చిక్కుడు అంటాం కదా అదనమాట. ఏంటి అంటే మనం పండక్కి అన్ని కూరగాయలు కొత్తగలగడం అంటారు కదా, అందుకని చెప్పి రెండు కూరలైనా అందులో వేసే కూరగాయలు మాత్రం చాలా ఎక్కువనే ఉంటాయి. ఈ రెండు ఖచ్చితంగా చేయాల్సినవి అండి. ఇందులో పుల్లగూరలో కొబ్బరి ముక్కలు కూడా వేస్తాము, అవైతే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ మిగతా వంటలు కూడా అయినాయి. అయితే చారు చేస్తాము మనం. తర్వాత వచ్చి కొత్త బియ్యంతో మనం పరమాన్నం వండుతామండి. తర్వాత వచ్చి పెసరపప్పు. ఈ పప్పును తాలింపు అయితే వేయము, చప్పటి పప్పు అన్నమాట వడ్డిస్తాము. అయితే ఇక్కడ మూల ఇంకా బట్టలన్నీ సర్దుతూ ఉన్నాను. కొత్త బట్టలు అవి తీసుకుంటాం కదా, అవేంటంటే మనం పెద్దల పేర్లు చెప్పేసి ఇంకా మూల అలా సర్దేస్తాము. అయితే ఇక్కడ పేరెంటాళ్ళకు కూడా సర్దుకుంటామండి. మన ఇంటి పేరెంటాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కరు ఏంటంటే మనకి పండగ ముందు గురువారం వస్తుంది కదా, ఆ రోజు పేరెంటాళ్ళని పెట్టుకుంటారు. మేమైతే పండగ రోజునే పెడతాము. సో ఇంకా అలా సర్దేసుకున్న తర్వాత రెండు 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 ఆకులు వేసాం. అమ్మ వాళ్ళది సపరేటు, మాది సపరేటు. అలా ఆకులు వేసి ఒక్కొక్క ఆకులో ఆరేసి ఏమంటారు మడపళ్ళు లాగా అనమాట, 6 భాగాలుగా, 6 6 12 భాగాలుగా పెడతాము. ఇది ఏంటి అంటే చనిపోయిన వాళ్ళకి కొంతమంది ఈ సంవత్సరికాలు కానీ ఇలా చేయటం మర్చిపోతూ ఉంటారు కదా, అవన్నీ మర్చిపోయినా సరే పండగ రోజు ఆ 12 నెలలకి సంబంధించింది వేసాము అన్నట్టు అనమాట. అయితే మా పండగ అయితే అక్కడ పూర్తయిపోయింది. అయిన తర్వాత మేము టిఫిన్స్ అయితే చేసేసామండి. ఇంకా టిఫిన్ అయిన తర్వాత మేము వైజాగ్లో ఎక్కువ సంవత్సరాలు పండగ చేసుకున్నాము అందరితో కలిపి, ఇంకా 5 ఫ్యామిలీలు కలిపి చేసుకునే వాళ్ళము. ఇప్పుడంటే అందరూ పెద్దవాళ్ళు అయిపోయి ఎటోలటు దూరం దూరం అయిపోయారనుకోండి. అయితే ఇక్కడ మేము అక్కడ చేసుకునేటప్పుడు పండగ అయిన తర్వాత సింహాచలం వెళ్ళేవాళ్ళమండి. గుడికి వెళ్ళి ఇంకా అక్కడ ఆ రోజు గడిపేసి వచ్చేవాళ్ళం అనమాట. అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సాయిబాబా టెంపుల్ అయితే ఉందండి, దగ్గరలో ఉంది. సో అక్కడ దర్శనానికి వెళ్దామని చెప్పి ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వదిన నేను వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి, చాలా పెద్దది. అసలు ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంటుంది. రెగ్యులర్గా ఫుల్ జనాలతో ఉంటుందండి. అందులో గురువారం వచ్చిందంటే హారతి టైంలో ఫుల్ రష్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి గురువారం రోజు ప్రతి వారము ఇక్కడ అన్నప్రసాదం అయితే ఉంటుందండి. భోజనాలు ఉంటాయి. అంటే కొంతమంది అనుకోవచ్చు ఇలా భోజనాలకి ఎవరు వెళ్తారు ఏంటి అని, కానీ ఇక్కడ అందరూ అండి, ఆ కాలనీ వాళ్ళ మొత్తం అందరూ వస్తారు, చక్కగా భోజనాలు చేస్తారు. ప్రతి వారం కూడా చాలా పెద్ద ఎత్తున వంటలు అవి చేస్తారండి. అయితే ఈరోజు వచ్చి గురువారమే పండగ రోజు, కానీ పండగ కదండి ఎవరు వస్తారో రారో అని చెప్పి ఈరోజు భోజనాలు అయితే లేవు, ఓన్లీ ప్రసాదం వరకే చేశారనమాట. అయితే మేము కూడా దర్శనాలు అవి చేసుకొని ఇంకా ప్రసాదం అయితే తీసేసుకున్నాము.
ఇంకా ఈ రోజుకి మా పండగ ఇంకా ఆలయ దర్శనం కూడా పూర్తయిపోయిందండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంకా లంచ్ అది చేసేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇంకెక్కడికి వెళ్ళలేదండి. అయితే ఈరోజు మన వీడియో అయితే ఇదేనండి. మేము చేసుకున్న సంక్రాంతి మా పద్ధతి మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.